జయప్రదం చేయండి SFI 5వ రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి ఖమ్మంలో జరిగే SFI 5వ రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి ఖమ్మంలో జరిగే SFI 5వ రాష్ట్ర మహాసభలను.
ఏప్రిల్
25, 26, 27 3 రోజులు.
అందరికీ నమస్కారం మిత్రులారా. మొత్తంగా ఇవాళ దేశవ్యాప్తంగా చూసినట్లయితే విద్యార్థి సమస్యల మీద ముందుండి పోరాడుతున్న అత్యధిక విద్యార్థులను అత్యధికంగా సమీకరించి పోరాడుతున్నటువంటి ఏకైక సంఘం SFI. ఆ SFI Telangana ఏర్పడిన తర్వాత ఇది 5వ రాష్ట్ర మహాసభ జరుపుకోబోతుంది ఖమ్మం జిల్లాలో. దానికి ఖమ్మం జిల్లా ఆ వేదికగా నిలవబోతుంది. ఆ సభల్ని ఏప్రిల్ 25, 26 తేదీల్లో జయప్రదం చేయవలసిందిగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి మొత్తానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
5 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి భారత విద్యార్థి ఫెడరేషన్ తెలంగాణ 5వ రాష్ట్ర మహాసభల్ని ఏప్రిల్ 25, 26, 27 తేదీల్లో ఖమ్మంలో జరుపుకుంటున్నది. దానికి ఆ సభల్ని విజయవంతం చేయటానికి ప్రజలందరూ సహకరించాలని, విద్యార్థులు వేలాదిగా తరలి రావాలని ఈరోజు మేమందరం కూడా కోరుతున్నాం.
ఖమ్మంలో జరిగే ఈ 5వ రాష్ట్ర మహాసభ తెలంగాణ ఏప్రిల్ 25, 26, 27 తేదీల్లో జరగబోతుంది. అది మనకి SFIకి, మన ఖమ్మానికి కూడా గర్వకారణం. కాబట్టి విద్యార్థులందరూ, ప్రజలందరూ కూడా దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
విద్యార్థి ఉద్యమాల సారథి SFI Telangana రాష్ట్ర 5వ మహాసభలు ఏప్రిల్ 25, 26, 27 తేదీల్లో ఖమ్మం నగర కేంద్రంలోని భక్తరామదాస్ కళాక్షేత్రంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర మహాసభల విజయవంతం కోసం ఆహ్వాన సంఘం SFI Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు ఖమ్మం నగర కేంద్రంలో నిర్వహించాం. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఈ మహాసభల విజయవంతం కోసం కృషి చేసి భవిష్యత్తు విద్యారంగంలో వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం SFI చేసేటువంటి పోరాటాలను మరింత ఉధృతంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం చేసే విధంగా అందరూ కూడా సహకరించి ఈ మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి SFI Khammam జిల్లా కమిటీగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
విద్యార్థి ఉద్యమాల వేగిచుక్క SFI Telangana రాష్ట్ర మహాసభలు ఏప్రిల్ 25, 26, 27 ఖమ్మం నగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పేసి విద్యార్థులకి, మేధావులకి, విద్యార్థులకి అందరికి కూడా SFI Khammam జిల్లా కమిటీ నుంచి పిలిపిస్తూ ఉన్నాం. ఈ యొక్క మహాసభలకి విజయవంతానికి ఆర్థిక సహకారం కూడా అందించాలని చెప్పేసి SFI Khammam జిల్లా కమిటీగా కోరుతా ఉన్నాం.